Hello viewers, welcome to Politikos. I P L హంగామా అయితే స్టార్ట్ అయిపోయింది. సో ఈరోజు మనం ఉప్పల్ స్టేడియంలో ఉన్నాం. సో ఈరోజు match number two Rajasthan Royals versus Sunrisers Hyderabad. So ఈ మ్యాచ్ అనేది ఇప్పుడు చాలా ఉత్కంఠంగా మారింది, ఎందుకంటే ఇరు టీంలు చాలా బలంగా ఉన్నాయి. సో మనం ఇప్పుడు ఉప్పల్ స్టేడియంలో ఉన్నటువంటి అభిమానులతో మాట్లాడి తెలుసుకుందాం. సో వారు ఏ టీంని సపోర్ట్ చేస్తున్నారు, సో వారి యొక్క ప్రాంతీయ టీంకి సపోర్ట్ చేస్తున్నారా లేక ఆర్ఆర్ టీంకి సపోర్ట్ చేస్తున్నారా, సో వారు ఏ విధంగా ఈ మ్యాచ్ని చూడడానికి ఎంత ఆసక్తికరంగా ఉన్నారని కూడా అడిగి తెలుసుకుందాం. సో అక్కడికి వెళ్ళిన తర్వాత ఉన్నటువంటి అభిమానులందరితో కూడా మాట్లాడి తెలుసుకుందాం.
Today is very excited. S R H versus R R match ఉంది కాబట్టి మన S R H team full strong, batting కానీ బౌలింగ్ కానీ ఫుల్ గా ఫుల్ స్ట్రెంత్ గా ఉంది. ఆర్ఆర్ టీం కొంచెం వీక్ గా ఉంది. అదే ఈ రోజు మన ఎస్ఆర్హెచ్ బ్యాటింగ్ చేస్తే కనుక టూ ఫిఫ్టీ ప్లస్ పక్కా చేస్తారు. ఓపెనర్స్ అయితే మాత్రం అభిషేక్ అండ్ ట్రావిస్ హెడ్ మామూలు మామూలు కొట్టరు, ఇంకా పిచ్చ కొట్టు కొడతారు. మధ్యలో ఒకరి కాసం వస్తాడు, మిడిల్ ఆర్డర్ లో సంపుడు చంపుతాడు. ఎస్ఆర్హెచ్ విన్ పక్కా.
మీ ఫేవరెట్ ప్లేయర్ ఎవరు?
అభిషేక్ శర్మ.
అభిషేక్ శర్మ. ఓకే, ఏమనుకుంటున్నావు అభిషేక్ శర్మ ఎంత కొడతాడు అనుకుంటున్నావు?
Eighty two.
Eighty two. Prediction predict చేస్తున్నావా ఎయిటీ టూ కొడతాడని? ఏ సెంచరీ చేయొద్దా?
చేస్తాడు.
సన్ రైజ్ లో నీకు ఇంకెవరు ఇష్టం?
ఇషాన్ కిషన్.
ఇషాన్ కిషన్. ఎలా అనిపిస్తుంది మ్యాచ్ మ్యాచ్కి రావడం?
బాగుంది.
మ్యాచ్ గురించి మీరు చాలా ఎక్సైటెడ్ గా ఉన్నారా?
యా, ఖచ్చితంగా అండి, చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను.
ఓకే, మీ ఫేవరెట్ ప్లేయర్ ఎవరు?
Travis Head అండి.
Travis Head.
Yeah,
So opener గా వచ్చి దంచుతాడా?
ఖచ్చితంగా దంచుతాడని అనుకుంటున్నాం.
సో స్కోర్ ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఫస్ట్ ఇన్నింగ్స్ కి?
Two fifty to three hundred మధ్యలో మన ఎస్ఆర్హెచ్ బ్యాటింగ్ చేస్తే.
ఓకే, సో తెలుగుడు మన నితీష్ కుమార్ రెడ్డి గురించి ఏం చెప్తారు?
ఖచ్చితంగా నితీష్ కూడా ఈరోజు మంచి పర్ఫార్మెన్స్ ఇస్తాడని చెప్పి అనుకుంటున్నాం.
సో ఎవరైనా సెంచరీ చేస్తారు అనుకుంటున్నారా?
ట్రావిస్ హెడ్ చేస్తాడు, ఖచ్చితంగా చేస్తాడు.
ట్రావిస్ హెడ్ చేస్తారు. कहाँ से हो भाई आप?
मैं बनारस से।
आर आर का फैन हो?
हाँ, आर आर इधर
ठीक है, आर आर में कौन सा प्लेयर है आपका फेवरेट?
पीछे है ना, हाँ, सैमसंग।
सैमसन. सैमसन, ठीक है।
हम्म।
क्या सोच रहे हैं, मैच जीतेगा आर आर?
हाँ, एकदम सोचूंगा, क्योंकि मेरा टीम है तो मैं तो सोचूंगा ही जीते बोल के।
ठीक है, आप अकेले हो इस लाइन में सपोर्ट करने के लिए आर आर को?
हाँ, और क्या, और क्या, इतना दूर से आया हूँ तो अकेला आया हूँ तो सपोर्ट करने के लिए ही ना।
आप बनारस से आए हैं सपोर्ट करने के लिए?
नहीं यार, हैदराबाद में रहता हूँ, मतलब गांव बनारस है।
हाँ, बनारस से हैदराबाद में रहते हैं।
हम्म।
क्या लग, कैसा लग रहा है मैच को आने में?
बढ़िया लग रहा है, हम्म।
बढ़िया लग रहा है।
पहली बार नहीं, इससे पहले भी आया हूँ।
पहली बार नहीं, इससे पहले भी आया। ठीक है, ऑल the best बोलो आपका टीम के लिए।
All the best Rajasthan.
మన ఎస్ఆర్హెచ్ they గెలుపు సూపర్. మన three hundred score first innings batting అయితే త్రీ హండ్రెడ్ స్కోర్ పక్కా వస్తుంది. ఎన్కేఆర్ విజృంభిస్తాడు ఈరోజు, సూపర్ ఉంటుంది. అభిషేక్ శర్మ సెలబ్రేషన్ సూపర్, దానికోసమే వెయిటింగ్ ఈరోజు.
ఓకే, ఎలా అనిపిస్తుంది మీకు మ్యాచ్ రావడం?
చాలా ఎక్సైటెడ్గా ఉంది, చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాం ఫస్ట్ టైం మ్యాచ్కి రావడం.
ఫస్ట్ టైం మ్యాచ్ రావడం.
యా.
సో మీ ఫేవరెట్ ప్లేయర్ ఎవరు?
నితీష్ కుమార్ రెడ్డి.
నితీష్ కుమార్ రెడ్డి. సో మన తెలుగువాడు.
యా.
సో నితీష్ కుమార్ రెడ్డి ఎంత స్కోర్ చేస్తారని మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
We are expecting century.
Century. So Nitish Kumar దాకా బ్యాటింగ్ రావచ్చ రావచ్చు అనుకుంటున్నారా మీరు?
ఏమో చూడాలి.
అంటే ఓపెనర్లే చాలా స్ట్రాంగ్ గా ఉన్నారు కదా ఎస్ఆర్హెచ్ లో.
యా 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 ఓపెనర్స్ చాలా స్ట్రాంగ్ ఉన్నారు.
ఓకే, ఏమనుకుంటున్నారు మీరు? అంటే టీం ఇంతకు ముందు టూ ఎయిటీ సెవెన్ స్కోర్ చేసింది కదా, సో ఈ season లో ఎంత స్కోర్ చేయొచ్చు అంటే?
Yeah, three hundred plus loading.
Three hundred plus loading.
Yeah.
Okay, ఈ మ్యాచ్ లో ఎవరికి మ్యాన్ ఆఫ్ the match రావచ్చు అని ప్రిడిక్ట్ చేస్తున్నారు?
Of course Nitish Kumar Reddy.
Okay, మీరు నితీష్ కుమార్ రెడ్డికి చాలా పెద్ద ఫ్యాన్ అనుకుంటా.
యా.
ఓకే, అందరూ ఒకసారి నార్మల్ ఎస్ఆర్హెచ్ క్లియర్ చేస్తారు. మీరు ఈ మ్యాచ్కి రావడం ఎలా అనిపిస్తుంది మీకు?
బాగుందన్న, కొంచెం ముందుగా గేట్లు ఓపెన్ చేస్తే బాగుండేది, కానీ పర్లేదు, మా కావ్య పాప కోసం నిల్చుంటాం, తప్పేం లేదు.
ఓకే, సో మీ ఫేవరెట్ క్రికెటర్ ఎవరు ఇప్పుడు ఈ సన్ రైజర్స్ లో?
సన్ రైజర్స్ లో మాకు నితీష్ కుమార్ రెడ్డి బాగా ఇష్టం అండి.
నితీష్ కుమార్ రెడ్డి బాగా ఇష్టం. సో నితీష్ కుమార్ రెడ్డి ఎంత స్కోర్ చేయొచ్చు అని మీరు అనుకుంటున్నారు?
ఆ, Nitish Kumar Reddy like three down అట్లా వస్తాడు కాబట్టి చెప్పలేం, పరిస్థితి బట్టి. మా ఓపెనర్స్ కొట్టేయచ్చు, ఎవరు రాకుండా.
మీరు సిఎస్కే ఫ్యాన్ అనుకుంటా?
మేము సిఎస్కేనండి, హైదరాబాద్ లో ఉంటుంటాం కాబట్టి ఎస్ఆర్హెచ్ కూడా మా సెకండ్ అనమాట.
ఓకే, సో ఎవరు కప్ గెలుస్తారు అనుకుంటున్నారు?
ఆబ్వియస్లీ సిఎస్కే అండి.
ఏ ఎస్ఆర్హెచ్ గెలుస్తుంది.
లేదు లేదు, సిఎస్కే సిఎస్కే
ఎస్ఆర్హెచ్.
సిఎస్కేనే గెలుస్తుంది. ఒకవేళ సెమీ ఫైనల్స్ వస్తే మేము ఛాన్సెస్.
లేకపోతే ఆర్సీబీ ఈ సలా కప్ నమ్మదే, అంతేగాని సిఎస్కే రావు.
బాబు ఆర్సీబీ లేండి, టెన్షన్ పడుతున్నాడు అందుకే.
ఓకే, నిన్న ఆర్సీబీ గెలిచింది, ఎలా అనిపించింది?
అది అది చెప్తున్నా కదా, ఫస్ట్ ఫస్ట్ మ్యాచ్ ఇది, అన్ని మ్యాచ్లు గెలుచుకుంటూ వస్తాం మేము, ఫైనల్స్ కూడా గెలుచుకుంటూ వస్తాం, సింపుల్ అది.
ఇవే తగ్గించుకుంటే బాగుంటుంది.
ఈ లాస్ట్ టైం ఇదే ఎస్ఆర్హెచ్ మా టార్గెట్ని రెండు సార్లు బీట్ చేసింది కాబట్టి ఈసారి మేము వాళ్ళని మూడు సార్లు బీట్ చేస్తాం.
సో ఈ
బట్ ఎంతైనా సెకండ్ ఎస్ఆర్హెచ్, ఎస్ఆర్హెచ్ హైదరాబాద్.
okay
నేను ఇంకో విషయం మర్చిపోతున్నాను, ఆర్సీబీ మీద ఎస్ఆర్హెచ్ కప్పు గెలిచింది.
సరే సరే, ఈసారి ఈసారి అందుకనే కదా ఎస్ఆర్హెచ్ ఆర్సీబీ రెండు మాదే, ఫస్ట్ ఆర్సీబీ తర్వాత ఎస్ఆర్.
దాన్ని ఏదైనా చెన్నై తర్వాతే.
సరే
okay, last time two eighty seven R C B మీద కొట్టారు కదా, ఈసారి ఎస్ఆర్హెచ్ వాళ్ళు ఇంకెంత కొట్టచ్చు అని మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
అవును, ప్రస్తుతానికి ఎక్స్పెక్టేషన్స్ అయితే త్రీ హండ్రెడ్ ప్లస్ డెఫినెట్గా కొడతారు, ఎందుకంటే టీమ్ చెప్పరా లిస్ట్ చెప్పు.
టెర్రరిస్ట్ టీమ్ లా ఉన్నారండి ఒక్కొక్కళ్ళు. Kukatpally Klaasen, Panjagutta Pat Cummins, Hafeezpet Unadkat, చాలా మంది ఉన్నారండి. మన ఇషాన్ కిషన్ ఉన్నాడు, కొత్తగా మన ఆప్షన్ లో తీసుకున్నారు.
షమి, శంషాబాద్ షమి.
మన షమి ఉన్నాడు. సో అంతా మనోళ్ళే దుమ్ము దులిపేస్తారు ఈసారి.
ఎస్ఆర్హెచ్ టీం ఇప్పుడు సూపర్ ఉందండి. మేమైతే చాలా ఎక్సైటెడ్గా ఉన్నాము. పవర్ ప్లేలో మన వాళ్ళు చుక్కలు చూపిస్తారు అనుకుంటున్నాము.
తినే smallest S R H fan as of now.
Okay, ఎస్ఆర్హెచ్లో me favourite player ఎవరు?
అభిషేక్ శర్మ అండి.
అభిషేక్ శర్మ. సో అభిషేక్ శర్మ వీరబాదుడు ఈరోజు సెంచరీ చేస్తాడు అనుకుంటున్నారా?
అవును, సెంచరీ చెప్పలేను కానీ డెఫినెట్గా హిట్టింగ్ అయితే ఉంటుంది అనుకుంటున్నాను.
బ్యాటింగ్ అయితే వెళ్ళేది.
ఆ.
ఓకే, ఎలా అనిపిస్తుంది మీకు మ్యాచ్ రావడం, పిల్లల్ని చిన్న పాపని తీసుకుని రావడం?
చాలా ఎక్సైటెడ్గా ఉందండి. మేము చిన్నప్పటి నుంచి క్రికెట్ ఫ్యాన్స్, సో వీళ్ళు కూడా క్రికెట్ ఫ్యాన్స్ అవుతారు ఆబ్వియస్లీ.
మీ ఫేవరెట్ టీమ్ ఎస్ఆర్హెచ్ అనా?
ఎస్ఆర్హెచ్ అండి ఆబ్వియస్లీ.
ఓకే, ఈసారి కప్ కొడుతుందా ఎస్ఆర్హెచ్?
లాస్ట్ ఇయర్ ఫైనల్ దాకా వెళ్ళారు కదా, ఈసారి డెఫినెట్గా కప్ కూడా కొడుతుంది అనుకుంటున్నాం.
ఎస్ఆర్హెచ్ ఈసారి కూడా ఫైనల్స్కి వెళ్ళాలి, ఈసారి కప్ కొట్టాలని ఆశిస్తున్నాం.
సో ఎలా అనిపిస్తుంది పాపని తీసుకుని మ్యాచ్కి రావడం?
ప- అది చాలా కొంచెం కష్టమైనా సరే రావాలి, వాళ్ళకు కూడా అలవాటు అవ్వాలి, ఎస్ఆర్హెచ్ బ్లడ్ ఇంట్లో ఉండాలి అని చెప్పి తీసుకురావడం జరిగింది.
చాలా సేపు అయింది అనుకుంటా లైన్లో నిలబడి పాపని ఎత్తుకొని.
అవును అవును, తను చాలా ఇబ్బంది కూడా అవుతుంది, బట్ స్టిల్ ఎస్ఆర్హెచ్ విన్ అవ్వాలి.
ఎస్ఆర్హెచ్ కోసం. మీ ఫేవరెట్ ప్లేయర్ ఎవరు?
అభిషేక్ శర్మ,
ఫ్యామిలీ ఫ్యామిలీకి అభిషేక్ శర్మ ఇష్టమా?
ఆ తర్వాత ట్రావిస్ హెడ్ కూడా.
Travis head. So మన తెలుగు వాడు నితీష్ కుమార్ రెడ్డి ఉన్నాడు, సో అతని ఆటపై మీరేమంటారు?
తను కూడా చాలా బాగా ఆడతారు, తను మన టీంలో కూడా ఉండడం it's good.
Okay, ఎంత ఈరోజు స్కోర్ ఎంత రావచ్చని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
అంటే లాస్ట్ టైం మనం రికార్డ్ బ్రేక్ చేసాం కదా, ఈసారి కూడా ఇం- ఆ రికార్డ్ని మనం ఇంకొకసారి బ్రేక్ చేయాలని కోరుకుంటున్నాం.
మన రికార్డ్ని మనమే బ్రేక్ చేయాలంటారు.
చేసుకోవాలి అంతే.
Okay
Records are meant to be broken but only by S R H.
We have come early uh, just to watch Pat Cummins. So we are very excited. Hope Hyderabad wins.
okay, you are fan of Pat Cummins.
Yes.
Okay, what you think about the game play of S R H?
Uh, S R H will win for sure. Uh, yeah, we are very hopeful. Yes.
How much score you are expecting?
We are expecting at least one eighty.
One eighty.
Yes.
Yeah, it's a flat batting pitch. Then why you are expecting least score like one eighty?
Yeah. So um, we also know like uh, there are very good bowlers in Hyderabad, uh, in Rajasthan as well. So at least one eighty is good. But if we go uh, at par two hundred, that's also nice. Yeah.
Okay. What do you think who will score more in the S R H?
I think Abhishek Sharma is going to score the most.
Uh, there is a one local player called Nitish Kumar Reddy.
Yeah, obviously.
What do you say about him?
Uh, he is the uh, most favorite one. So obviously we are hoping uh, for him. If anyone doesn't score, so he will score more.
By seeing his uh, recent form, like he scored centuries in uh, recent test and T twenties.
Yes. Yeah.
And what do you think about his game plan? How he is going to be played today?
Uh, yeah, I think he is the backbone of uh, Sunrisers Hyderabad. So uh, hopeful, uh, we are very hopeful that we'll win for sure. Yes, and we'll go to the finals. Yes. Yeah, that's all. Yes.
Just cheer for the S R H.
Yeah. Yeah, S R H for the win. Yeah. Hip, hip.
So చూశారు కదా వ్యూవర్స్, మనమైతే ఇప్పుడు ఉప్పల్ స్టేడియంలో ఉన్నటువంటి అందరి అభిమానులతో మాట్లాడడం జరిగింది. అంటే చాలా మటుకు మాత్రం ఈసారి సన్ రైజర్స్ హైదరాబాద్ గత రికార్డు ఏదైతే రెండు వందల ఎనభై ఏడు పరుగుల రికార్డు ఉందో ఆ రికార్డుని ఈసారి మూడు వందల ప్లస్ స్కోర్ చేసి చెరిపేస్తుందని చెప్తా ఉన్నారు. సో అందరూ అయితే ఎవరైతే ఉన్నారో ఇప్పుడు sun Risers Hyderabad team support చేయడానికి వచ్చిన వాళ్ళు ఈసారి పక్కా సన్ రైజ్ కప్పు కొడుతుంది, సన్ రైజ్ గెలవబోతుందని కూడా చెప్తా ఉన్నారు. సో కొంతమంది ఆ, వేరే రాష్ట్రాల నుంచి రావడం జరిగింది, ఏదైతే ఆపోజిట్ టీం ఉందో రాజస్థాన్ రాయల్స్ని సపోర్ట్ చేయడానికి. సో ఇలానే ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క అభిమానులు, చిన్నారులు, చిన్న చిన్న పిల్లలు ఎండలో రావడం జరిగింది. సో వారి యొక్క అభిమానాన్ని చూపెట్టుకోవడానికి వారు ఎక్కడెక్కడి నుంచో వచ్చి చాలా మంది ఏదైతే వేల మంది ఉన్నారు, ఇక్కడ వేల మంది లక్షల మంది దాకా ఉన్నారు. సో ఇక్కడంతా ఆరెంజ్ ఆర్మీతో ఏదైతే ఆరెంజ్ ఫ్లాగ్స్తో నిండిపోయి ఉంది స్టేడియం అంతా. సో ఇక్కడ ఉన్నటువంటి ఆ, అందరూ కూడా ఈసారి ఆరెంజ్ ఆర్మీ గెలవాలి, ఆరెంజ్ ఆర్మీ పక్కా కప్పు కొట్టాలని ఆశిస్తా ఉన్నారు. సో ఇది ఇప్పటి వరకు ఉన్న updates. This is Srikanth, stay tuned to Politikos Media with video journalist Venkatesh Goud.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.